Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయం. పట్టుదల కలిగి మన హృదయాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకుంటేనే, పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయాలను త్రిప్పి ఆయనను సేవించుడి. ఇప్పుడు మన గృహాల్లో, మన కుటుంబాల్లో సమస్యలు అనేవి చాలా ఉన్నాయి. ఎందుకున్నాయి సమస్యలు అంటే ఇదే కారణం. మన ధ్యాస, మన చూపు, మన ఆలోచన, మన ప్రవర్తన, మన జీవితం అంతా కూడా దేవునికి అనుకూలంగా ఉండాలి. లోకాన్ని, ట్రెండ్ని, ఫ్యాషన్ని అప్డేట్ అవుతున్నారు, అప్డేట్ అవ్వకపోతే ఏదో పాతకాలం వాళ్ళని చూస్తున్నట్టు చూస్తారు అనేది కాదు ఇక్కడ ఇంపార్టెంట్. ఈ అప్డేట్ అవడం వల్ల దేవునికి దూరం అవుతున్నాం. మనం ఎందులో అప్డేట్ అవ్వాలి? దేవుణ్ణి ఇంకా ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? దేవునితో ఎలా నడవాలి? తండ్రికి నచ్చినట్టుగా ఎలా జీవించాలి అనే విషయాల్లో మనం అప్డేట్ అయితే మనకి చాలా చాలా మేలు. కానీ అది ఆ విషయంలో మనం పట్టించుకోవట్లేదు, అప్డేట్ అవ్వట్లా. దేవుణ్ణి సేవించే విషయంలో అప్డేట్ అవ్వట్లేదు. ఫ్యాషన్, ఇప్పుడు ఏదైనా ఒక ఆఫీసులో ఏదైనా ప్రాబ్లం, ఆఫీసులో ఏదైనా ప్రాజెక్ట్లో ఏదైనా ప్రాబ్లం ఎర్రర్ వచ్చిందంటే మనం ఎంత గందరగోళం అయిపోతాం కదా. ఆఫీస్ అంతా, ఆ బిల్డింగ్ అంతా అసలు అంతా మనశ్శాంతి ఉండదు. అది సాల్వ్ అయిందాక చాలా చాలా కష్టపడతాం. ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది, ఎవరు మిస్టేక్ చేసింది, ఎవరు ఏ మిస్టేక్ ఎలా వచ్చింది అని ఎన్ని మల్లగుల్లాలు పడిపోతాము ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి. కానీ మన జీవితాలకు వచ్చేసరికి అసలు దేవునికి ఇష్టంగా మనం జీవిస్తున్నామా లేదా? ఒకవేళ జీవిస్తే మన గృహాలు ఎలా ఉంటాయో మనకు తెలుసు. అలా కాకుండా దేవుని నుంచి దూరం అయిపోతే అప్పుడు అనుకోని సమస్యలు, సడన్గా పరిస్థితులన్నీ మారిపోతాయి. సడన్గా అనారోగ్యం, అప్పులు, ఆర్థిక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఎందుకు ఇట్లా వస్తుంది, తప్పు ఎక్కడ జరిగింది, అసలు తప్పు ఎక్కడ జరిగింది అని మనం మన మనసు పెట్టి పట్టుదల కలిగి మనలో ఏమన్నా తప్పు జరిగిందా, నా భార్య దగ్గర కానీ, భర్త దగ్గర కానీ, నా బిడ్డలు కానీ తప్పుదారిలో నడుస్తున్నారా, మేమేమన్నా మా కుటుంబంలో ఎవరైనా దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నామా, లేకపోతే నేను ఇంత భారంగా ప్రార్థన చేస్తున్నాను, అయినా సరే ఏదో విషయంలో ఖచ్చితంగా నేను దేవుని దృష్టిలో తప్పు చేసే ఉంటాను, లేకపోతే తండ్రి నాకు ఈ పరిస్థితి నాకు అలౌ చేయడు అని ఆలోచించుకోవాలి. ఒక కంపెనీలో, ఒక ప్రాజెక్టులో ఒక తప్పు వచ్చిందంటే అది సాల్వ్ అయిందాక ఎన్ని హైరాణ పడిపోతాం. అదే కుటుంబంలో ఒక మిస్అండర్స్టాండింగ్స్ కానీ ఏదైనా సరే అప్పుడు దాకా మంచిగా ఉన్నది సడన్గా ఏదైనా చేంజ్ అయిందంటే అసలు దేనివల్ల, ఎక్కడ తప్పు జరిగింది, నేను ఎవరితోనన్నా దురుసుగా ప్రవర్తించానా, నేనేమన్నా నా మాట జారేనా, దేవునికి అనుకూలంగా తండ్రికి నచ్చని పని ఏదైనా చేశానా అని మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అదే నేను చెప్పేది. ఆ పట్టుదల మనకుంటే ఖచ్చితంగా తండ్రి సహాయం చేస్తాడు. అయ్యా, నేను ఏదో తప్పు చేసే ఉంటాను, నా తప్పు లేకుండా నా కుటుంబంలోకి ఈ సమస్యలు రావు, అది నాకు తెలుసు. తప్పు నేనే చేస్తుంటాను, నేనా లేకపోతే నా బిడ్డలు చేశారా నాకు తెలియట్లేదయ్యా, ఖచ్చితంగా తప్పు మాదే, అందుకే మాకు ఈ సమస్యలు వచ్చాయి. అప్పులు అవుతున్నాయి అంటే ఇంతకుముందు అవ్వలేదు, ఇప్పుడు అవుతున్నాయి అంటే మేమే ఏదో మీకు వ్యతిరేకంగా తప్పు చేసి ఉంటాం ఖచ్చితంగా. ఆ తప్పు ఏదో మాకు తెలియదు, కానీ దయచేసి క్షమించండి అయ్యా, ఇంకెప్పుడు అలాంటి తప్పు చేయకుండా ఉండే మనసు నాకు ఇవ్వండి అయ్యా అని పట్టుదలతో తండ్రిని అడిగితే, పట్టుదల కలిగి తండ్రి తట్టు మన హృదయాలు త్రిప్పాలి, మన మనస్ఫూర్తిగా మన హృదయాన్ని కృమ్మరించాలి. అందుకే చెప్పేది, మన హృదయాలు మనస్ఫూర్తిగా పట్టుదల కలిగి, పట్టుదల మనం మన కాన్సన్ట్రేషన్ పెట్టాల్సింది, మన మైండ్ పెట్టాల్సింది, మనం అప్డేట్ అవ్వాల్సింది మన ఈ లోకపరమైన జీవితంలో కాదండి, దేవునికి సంబంధించిన విషయాల్లో అప్డేట్ అవ్వాలి. తండ్రికి ఇంకా దగ్గర ఎలా అవ్వాలి, దేవుని వైపు ఇంకా నేను తండ్రికి ఇష్టంగా ఎలా నడుచుకోవాలి, నా కుటుంబంలోకి సమస్యలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా నా తండ్రిని నేను సేవించాలి, తండ్రి చెప్పిన పనులే నేను చేయాలి, లోకాన్ని నేను ఫాలో అవ్వకూడదు. అవి నాకు సంతోషం కలిగించిన, నా హృదయానికి ఆనందం కలిగినా సరే నాకు అవసరం లేదు, నా తండ్రిని నేను సంతోషపెట్టాలి. అలా ఉంటేనే నా కుటుంబంలో ఎటువంటి సమస్య రాదు అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి ప్రతిరోజు. ఒక వారానికో, 2 రోజులకో, నెలకో కాదు, ప్రతిరోజు. ఇశ్రాయేలీలు అదే చేస్తారు. ఇప్పుడు మనం ఎలా అయితే లోకాన్ని ఫాలో అవుతున్నామో, లోకాన్ని అనుసరిస్తున్నామో, అసలు బైబిల్ని పక్కన పెట్టేసి మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాం, మనకు నచ్చినట్టు బ్రతుకుతున్నాము కాబట్టి మన కుటుంబాల్లో ఇన్ని సమస్యలు. ఇశ్రాయేలీలు కూడా అదే చేశారు. బయలు దేవతలు, అష్తారోతు దేవతలు, వాటన్నిటిని వాళ్ళు పూజిస్తూ ఉన్నారు. ఆ రోజు ఎప్పుడైతే సమూయేలు గారు చెప్పారో, అమ్మా ఇదిగో అయ్యా, మీరు ఫిలిష్తీయుల చేతిలో మీరు ఓడిపోతున్నారు, ఎందుకంటే ఇదిగో ఈ పనులు మీరు చేస్తున్నారు, ఆ పనులు దేవునికి నచ్చవు, అసలు తండ్రికి అసలు అసహ్యమైన పనులయ్యి మీరు ఎందుకు చేస్తున్నారు? అవన్నీ తీసి పక్కన పెట్టి ఎప్పుడైతే మీరు మనస్ఫూర్తిగా మీ పూర్ణ హృదయంతో మనసంతా మనస్ఫూర్తిగా దేవుని వైపు మళ్ళీ ఇప్పుడు మీరు వేటినైతే ఫాలో అవుతున్నారో అవన్నీ తీసి పక్కన పెట్టేసి, అది హెయిర్ స్టైల్ అయినా, ఇంకొకటైనా ఇంకొకటైనా, లాంగ్వేజ్ అయినా, చూపైనా, ప్రవర్తన అయినా, ఫ్యాషన్ అయినా, స్టైల్ అయినా, ఏదైనా సరే అదంతా తీసి పక్కన పెట్టేసి మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి నాకు ఈ లోకంతో నాకు వద్దు, నాకు సంబంధం వద్దు అసలు ఈ లోకంతో, నా దేవుని దృష్టిలో నేను మంచిగా ఉండాలి, నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి, లోకస్తులు ఎన్నైనా అనుకోని నాకు ఏం పట్టించుకోను, నా తండ్రి నన్ను చూసి సంతోషించాలి, నా తండ్రి నా ప్రవర్తన చూసి ఆనందించాలి అని పట్టుదల కలిగి దేవుని వైపు మన హృదయాలు త్రిప్పుకుంటే, ఆయనను సేవిస్తూ ఉంటే, తండ్రి పాదాల దగ్గర పట్టుకుంటేనంట, అప్పుడు అక్కడ సమూయేలు గారు చెప్తున్నారు, అప్పుడు ఆయన అంటే యెహోవా తండ్రి దేవుడు ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. ఇప్పుడు మన సమస్యలు, మన ప్రాబ్లమ్స్, మన హెల్త్ ఇష్యూస్, మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ప్రతి సమస్యలో నుంచి మనల్ని విడిపిస్తాడు తండ్రి. ఎప్పుడైతే సమూయేలు గారు చెప్పారో అంతటా ఇశ్రాయేలీలు బయలు దేవతలను, అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. ఒక్కసారి మీరు మీ జీవితాల్లో మీరేం చేస్తున్నారు? తండ్రినే సేవిస్తున్నారా, లేకపోతే లోకాన్ని కూడా సేవిస్తున్నారా? అష్తారోతులు, బయలు దేవతలని, ఈ లోకపరమైన వాటిని మీరు పూజిస్తున్నారా? ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ కుటుంబాల్లో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎలా ఉన్నాము? నేను అదే చెప్పేది, ఒకసారి వెనక్కి వెళ్ళండి. గడిచిన ఇప్పుడు నిన్న ఏం చేసాం, నేనేమన్నా చేశానా, నా తండ్రికి వ్యతిరేకంగా నేనేమన్నా చేశానా, ప్రార్థన చేస్తున్నాను అయినా సరే సమస్యలు వస్తున్నాయి అంటే తప్పు ఖచ్చితంగా నాదే అయి ఉండిద్ది. నేనే తెలియకుండా నా భర్తకు వ్యతిరేకంగా మాట్లాడనేమో, నా పెద్దవాళ్ళకు నేను లోబడలేదేమో, లేకపోతే నా తోటి వారితో నేను దురుసుగా మాట్లాడనేమో. అట్లా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. కోపం ఉందా, లేకపోతే మనకి ఇంకా ఎవరి మీదైనా ద్వేషం ఉందా, అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ మనకు అప్పటికీ తెలియలేదనుకోండి, వెళ్ళి కన్నీటితో మన హృదయాన్నంతా కృమ్మరించి దేవుని పాదాలు పట్టుకొని అడగండి, అయ్యా నేను ఏదో తప్పు చేసే ఉంటాను, నేను నీతిమంతులను నీతిమంతురాలను నేను చెప్పను, ఖచ్చితంగా మీకు వ్యతిరేకంగా ఏదో చేసే ఉంటా, అందుకే నా కుటుంబంలోకి శోధన వచ్చింది, నన్ను క్షమించయ్యా, ఇంకోసారి ఆ తప్పు చేసే పరిస్థితి నాకు రానివ్వద్దు, నా హృదయాన్ని మీ వైపు త్రిప్పండి, నా మనసంతా మీరే ఉండాలి, నా ధ్యాసంతా మీ మీదే ఉండాలి, లోకము నాకు వద్దు ప్రభువా, నా కుటుంబంలో ఇన్ని సమస్యలు వస్తున్నాయి అంటే తప్పు నాదే, నాదేనయ్యా అని ఎప్పుడైతే మనల్ని మనం తండ్రికి అర్పించుకుంటామో, తండ్రి పాదాలు పట్టుకుని మనం చేసిన తప్పును మనస్ఫూర్తిగా ఒప్పుకుంటామో, అప్పుడే తండ్రి మన దగ్గరకు వస్తాడు. ఇక్కడ కూడా అదే చేశాడు తండ్రి. ఇశ్రాయేలీలు ఎప్పుడైతే బయలు దేవతల్ని, అష్తారోతు దేవతల్ని తీసివేసి తండ్రిని మాత్రమే సేవించారో, అప్పుడు సమూయేలు ప్రార్థన చేస్తున్నాడు. సమూయేలుతో చెప్పాడు, అయ్యా మీరు చెప్పినట్టు మేము చేస్తాము, కానీ మా పక్షాన మాత్రం మీరు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయడం మాత్రం మానుకోవద్దయ్యా ప్లీజ్ అని సమూయేలు గారిని వాళ్ళు బతిమలాడి, తండ్రి సహాయం మీరు అడగండి, మేము కూడా చేస్తాము, ఇదిగో ఆ దేవతలు అన్నీ మాకేమొద్దు, ఈ లోక ఫ్యాషన్లు, ఈ చెడు అలవాట్లు, ఈ దురలవాట్లు, ఈ పాపపు ఆలోచనలు, పాపపు చూపులు మాకేమొద్దు, మా తండ్రి మాకుంటే చాలు, మా తరపున మీరు ప్రార్థన చేయండి అని. అప్పుడు మనం ఎప్పుడైతే మనస్ఫూర్తిగా వాటిని వదిలేసేయాలి అని అనుకుంటామో, మన హృదయంలో నుంచి ఆలోచనలు తీసేసేయాలి అని పట్టుదల కలిగి మనం ఒక నిబంధన చేసుకుంటామో, అప్పుడు మనం నిర్ణయించుకోవాలి. ఇక అప్పుడు ఖచ్చితంగా తండ్రి, అప్పుడు సమూయేలు గారిని వాళ్ళు చెప్పారు, అయ్యా ప్రార్థన మేము చేస్తాం, కానీ మీరు మాత్రం ప్రార్థన మా పక్షాన చేయండి అయ్యా, మీరు మాత్రం మానొద్దు ప్రార్థన చేయడం అని అన్నప్పుడు, అప్పుడు సమూయేలు ప్రార్థన చేశాడు కదా యెహోవాకి, అయ్యా ఏదో తెలియక చేశారు, క్షమించండి, వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు చేసిన తప్పు ఒప్పుకుంటున్నారు, వాళ్ళ జీవితాలు మీ వైపు త్రిప్పుకుంటున్నారు, వాళ్ళ హృదయాన్ని మీ వైపు త్రిప్పుకుంటున్నారు, మీకు తెలుసు తండ్రి, ఏదో తెలియక తెలిసి తెలియక చేశారు, క్షమించయ్యా వాళ్ళ పాపాలు అని చెప్పినని ఎప్పుడైతే ఇశ్రాయేలీల పక్షాన యెహోవాకు ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ఎవరి ప్రార్థన? సమూయేలు గారి ప్రార్థన దేవుడు తండ్రి అంగీకరించాడు. ఎప్పుడు అంగీకరించాడు? ఎప్పుడైతే ఇశ్రాయేలీలు వాళ్ళు చేసేది తప్పు అని తెలుసుకున్నారో, వాళ్ళు చేసేది దేవునికి నచ్చనిది అని ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు వాటన్నిటిని తీసి పక్కన పెట్టేశారు. వాళ్ళ మనస్ఫూర్తిగా తండ్రి వైపు తిరిగారు. ఎప్పుడైతే దేవుని వైపు పూర్తిగా వాళ్ళ దృష్టి, ధ్యాస, మనసు అంతా దేవుని వైపు పెట్టారో అప్పుడు తండ్రి వాళ్ళ ప్రార్థన వినడం స్టార్ట్ చేశాడు. అందుకే మీతో చెప్తున్నాను, ఫస్ట్ సమస్య వచ్చినప్పుడు మీరేమన్నా తెలియక చేసినా తెలిసి చేసినా తప్పు తప్పే, అది చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పేనండి. మీరు ఆ తప్పుని తండ్రి దగ్గర ఒప్పుకోకుండా, మనస్ఫూర్తిగా తండ్రికి క్షమాపణ కోరకుండా, పశ్చాత్తాపపడి ఆ పాపాన్ని కడిగేసుకోకుండా, ఇక క్షమాపణ పశ్చాత్తాపపడి ఆ తప్పుని ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఆ పాపం జోలికి మనం చేయకూడదు. అలా చేయకుండా మీరు ఎంత భారంగా ప్రార్థన చేసినా, నేను ఎంత భారంగా ప్రార్థన చేసినా ఆ ప్రార్థన అనేది దేవుడు అంగీకరించడు. ఇక్కడ ఇశ్రాయేలీల పక్షాన ఆ సమూయేలు గారు ప్రార్థన చేసినప్పుడు తండ్రి ఆ ప్రార్థన అంగీకరించాడు. ఎందుకంటే వాళ్ళ మనసులు తిప్పుకున్నారు, వాళ్ళు చేసేది తప్పు అని వాళ్ళు గ్రహించారు, ఆ తప్పును తీసి బయటపడేశారు, దేవుని పాదాలు పట్టుకున్నారు, పట్టుదల కలిగి ప్రార్థన చేశారు, పట్టుదల కలిగి వాళ్ళ పాపాలన్నీ, వాళ్ళు చేసే పిచ్చి పిచ్చి పనులన్నీ వదిలేశారు. పట్టుదల కలిగి వాళ్ళ హృదయాలు దేవుని వైపు త్రిప్పారు. నేను తిరగాలి, నా తండ్రి వైపే నేను తిరగాలి, నా దేవుని నచ్చిన పనులే నేను చేయాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి, నాకు వద్దు అసలు, నా సమస్యలు, నేను ఇన్ని సమస్యలు నా కుటుంబాల్లోకి రావడానికి కారణం లోకాశలే కదా. అసలు ఆ ఆశలే తీసి పక్కన పడేసానంటే నా కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది, నా తండ్రి నా ప్రవర్తన బట్టి ఆనందిస్తాడు కదా అని ఎప్పుడైతే మీ హృదయాల్లో మీరు అనుకుంటారో, నిర్ణయం తీసుకుంటారో, అప్పుడే మీ కుటుంబాల్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా తీసివేస్తాడు తండ్రి. తర్వాత ఆ ప్రార్థన అంగీకరించిన తర్వాత యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీయుల చేతిలో ఓడిపోయిరి. ఇక ప్రార్థన అంగీకరించాడంటే ఖచ్చితంగా జవాబు. ఇక మనకున్న సమస్యలు అన్నీ కూడా తీసివేయడానికి ఎంతసేపు అండి తండ్రికి? మీరు గమనించండి కావాలంటే. ఇప్పటి వరకు మీ హృదయాలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు. మీ కుటుంబంలో మీరు ఎలా మాట్లాడతారు, ఎలా ప్రవర్తిస్తారు, ఎదుటి వాళ్ళకి ఎలా గౌరవిస్తారు, మీ బిడ్డల దగ్గర మీరు ఎలా ఉంటున్నారు, మీ భార్య దగ్గర మీరు ఎలా ఉంటున్నారు, భర్త దగ్గర మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో నాకైతే తెలియదు, కానీ తండ్రికి తెలుసు. ఏదైనా సరే మన పద్ధతి, మన ప్రవర్తనతోనే, అందులోనే మనకొచ్చే ప్రాబ్లమ్స్ అనేవి ఆధారపడి ఉంటాయి. మన మాట కరెక్ట్గా ఉండి తండ్రి చెప్పిన వాక్యం ప్రకారం మనం మనల్ని మనం మార్చుకొని ఆ ప్రకారంగా నడుచుకుంటే ఎటువంటి సమస్యలు మనకు రావు, ఎటువంటి బాధలు, అనారోగ్యాలు, అప్పులు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఏది కాదు, ఏ లోటు కూడా ఉండదు మనకి. తండ్రి మరి ప్రార్థన అంగీకరించి సైలెంట్గా ఉన్నాడా? లేదు, ఉరుములు ఉరిమించాడు. వెంటనే ఇశ్రాయేలుల చేతిలో శత్రువులు ఓడిపోయారు. అదే చేస్తాడు తండ్రి మన కుటుంబాల్లో కూడా. కానీ ఫస్ట్ మీరేం చేస్తున్నారో నాకైతే తెలీదు, నేను చూడట్లేదు, కానీ తండ్రి చూస్తున్నాడు. దేవుని దృష్టిలో మీరు ఎలా ఉన్నారో నాకు తెలీదు. ఎంతమంది ప్రార్థన చేసినా, మీరు ఎంత భారంగా ప్రార్థన చేసినా, మీరు చేసిన తప్పులు మీ అంతటా మీరే మనస్ఫూర్తిగా దేవుని పాదాల దగ్గర కన్నీటితో పశ్చాత్తాపంతో ఒప్పుకుంటేనే మీ కుటుంబాల్లో సమస్యలు పోతాయండి. ఒకసారి ఈ మాటలు విన్న తర్వాత మీరు ఆలోచించుకోండి, ఎందుకు నా కుటుంబంలో సమస్యలు, ఎందుకు నాదే తప్పు అని మీరు గ్రహిస్తేనే, మీ హృదయాన్ని పూర్తిగా దేవుని వైపు త్రిప్పితేనే పట్టుదలతో ఇక నేను ఆ బ్యాడ్ హ్యాబిట్ అది ఇక దాని దగ్గరికి నేను వెళ్ళను, వెళ్ళకూడదు, వెళ్ళను, ఎందుకంటే దేవునికి నచ్చని పని నేను చెయ్యను అని ఎప్పుడైతే మీరు గట్టిగా నిర్ణయించుకుంటారో అప్పుడే ఆ రోజు నుంచి, ఆ గంట, ఆ క్షణం నుంచే ఇక దేవుని పరిశుద్ధాత్మ మీ కుటుంబాల్లోకి వచ్చింది. మీరు తీసుకున్న నిర్ణయం మీదే ఆధారపడి ఉండిద్ది మీ కుటుంబ పరిస్థితులు అనేవి. నేను నిర్ణయించుకున్నాను, ఇక నాకు అది లాభం తెచ్చేదైనా సరే, నలుగురు నన్ను అవమానించినా పర్వాలేదు, నలుగురు నన్ను హేళన చేసినా పర్వాలేదు, ఎగతాళి చేసినా పర్వాలేదు, నా దేవుని దృష్టిలో నేను కరెక్ట్గా ఉంటే చాలు, లోకం నన్ను అసహించుకున్నా పర్వాలేదు, నా దేవుడు నన్ను అసహించుకోకుండా ఉంటే చాలు అనుకున్నాను. అలాగే ముందుకు వెళ్తున్నాను, నడిపిస్తున్నాడు తండ్రి. హృదయంలో ఉన్న ఆశను బట్టి, పట్టుదలను బట్టి తండ్రి సహాయం చేస్తాడు మనకి. ఎవరో మనల్ని కించపరుస్తున్నారు, అసహించుకుంటున్నారు, అవమానిస్తున్నారని వాళ్ళ మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అప్డేట్ ఎందులో అవ్వాలి? దేవుణ్ణి ప్రేమించడంలో అవ్వాలి. ఇంకా దేవునికి దగ్గర అవడంలో మనం అప్డేట్ అవ్వాలి. లోకపరంగా కాదండి. మనం ఎన్నెన్ని గంటలు కష్టపడ్డా కూడా అదంతా ఈ లోకం వరకే సరిపోయిద్ది. కానీ మనం కరెక్ట్గా ఉంటే అసలు మనకు టెన్షనే లేకుండా మనకు కావలసిన అన్ని తండ్రి సమకూరుస్తాడు. అందుకే మీకు చెప్పేది, సమస్య వచ్చినప్పుడు ఎక్కడ మీరు తప్పు చేశారు, ఏ విషయంలో మీరు తప్పిపోయారో ఒక్కసారి చెక్ చేసుకోండి అని చెప్పేది. అందుకే ఇశ్రాయేలీలు తప్పిపోయారు. తప్పిపోయినప్పుడు తండ్రి సమూయేలు గారి ద్వారా చెప్పించాడు, ఇదిగో మీరు ఇట్లా చేస్తున్నారు, అందుకే మీరు ఓడిపోతున్నారు, మీరు అలా చేయొద్దు, అదంతా తీసి పక్కన పడేసి దేవుని పాదాల దగ్గరకు వచ్చి మీ హృదయాలు పట్టుదల కలిగి మీ హృదయాలు దేవుని వైపు త్రిప్పండి, ఖచ్చితంగా తండ్రి సహాయం చేస్తాడని చెప్పాడు. చెప్పంగానే వాళ్ళు ఏం చేశారు? మనం చెయ్యం, మనం కష్టం కదా మనకైతే. అయినా సరే కష్టమైనా సరే పట్టుదల కలిగి మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో భర్త దగ్గర, భార్య దగ్గర, బిడ్డల దగ్గర, పక్కన వాళ్ళ దగ్గర, ఎదుటి వాళ్ళ దగ్గర, కొలీగ్స్ దగ్గర, బంధువుల దగ్గర, ఎక్కడైనా సరే ఎలా ఉంటున్నాము, మన మాట ఎలా ఉంటుంది, మన చూపు, మన ప్రవర్తన, ఇవన్నీ గమనిస్తాడండి తండ్రి. మనం ఎంత సంపాదిస్తున్నాము, ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాము, ఎన్ని రోజులు ఉపవాసం ఉంటున్నాము అనేది కాదు చూసేది. అసలు మనం ఎలా ఉంటున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, అల్లరి చిల్లరగా ఉంటున్నామా, అది దేవునికి నచ్చవు అసలు అయ్యి. మన చూపు వంకరగా ఉంటుందా? నచ్చదు అసలు. మన మాట గర్వంతో ఉంటుందా? అసలు నచ్చదు. ఇక మనకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యింది, దేవుని పరిశుద్ధాత్మ మన కుటుంబం నుంచి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఇలాంటివన్నీ మన కుటుంబాల్లో ఉంటాయో మీరు గమనించుకోండి. నేను చెప్పే ఎన్నిసార్లు చెప్పినా ఇదే చెప్తాను, మీరు అంత ప్రార్థన చేయండి, ఇంతసేపు ప్రార్థన చేయండి అని చెప్పడం కన్నా అసలు మీరు ఎలా ఉంటున్నారు, మన ప్రవర్తన ఎలా ఉంటుంది, దేవునికి నచ్చే పనులు మనం చేస్తున్నామా లేదా అనేది మీరు గమనించుకొని తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకోండి. తగ్గింపు ప్రార్థనే తండ్రికి చాలా చాలా ఇష్టం. ఆసక్తిగా ఇంట్రెస్ట్గా వింటాడు మనం చేసే ప్రార్థన. కాబట్టి ఇలా మనల్ని మనం దారి తప్పకుండా తండ్రి సహాయంతో సరైన దారులు నడిపించాలని దేవుణ్ణి అడుగుదాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా ప్రభువా మీరు మమ్మల్ని గద్దిస్తున్న దేవా, హెచ్చరిస్తున్న దేవా, మరి మేమే దారి తప్పిపోతున్నామేమో, మీకు నచ్చని పనులు చేస్తున్నామేమో, మీకు వ్యతిరేకంగా మేము ప్రవర్తిస్తున్నామేమో తండ్రి. మీరు చూపించిన దారిలో మేము నడవకుండా ఈ లోకంలో నా ప్రభువా మరి లోకస్తులు అనుసరించిన దారిలో నడిచిన మార్గంలో మేము నడుస్తున్నామేమో, మీరు మమ్మల్ని గద్దిస్తున్నారు. ఎప్పుడైతే ఎలాగైతే ప్రభా ఇశ్రాయేలీయులైన మీ ప్రజలు దారి తప్పిపోతున్నప్పుడు సమూయేలు గారితో మీరు మాట్లాడారు, వాళ్ళ సమూయేలు గారి ద్వారా మీరు హెచ్చరించారు వాళ్ళని. వెంటనే వాళ్ళు వాళ్ళు చేసిన తప్పు ఒప్పుకొని పట్టుదలతో నా తండ్రి వాళ్ళ హృదయాలు మీ వైపు త్రిప్పుకున్నారు. ఇప్పుడు మమ్మల్ని కూడా నా తండ్రి ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని హెచ్చరిస్తున్నారు, గద్దిస్తున్నారు తండ్రి. ఇప్పటికైనా ఈ మాటలు వింటున్న మీ బిడ్డలు నా తండ్రి ఇప్పటికైనా వాళ్ళు చేసే పనులు మీకు నచ్చని పనులు ఏవైనా చేస్తే, తెలియక ఏమన్నా మీకు బాధ కలిగించిన ప్రభా, తెలియక తప్పు చేసిన తండ్రి మనస్ఫూర్తిగా నా తండ్రి పశ్చాత్తాపపడి మనస్ఫూర్తిగా మీ పాదాలు పట్టుకొని ఆ పాపాలు తండ్రి, ఆ పనుల కోసం నా తండ్రి వాళ్ళు చేసిన తప్పులు మీ దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపపడి మీకు మొరపెట్టిన తండ్రి ఆ పాపాన్ని ప్రభా మీ దగ్గర ఒప్పుకునే మనసు హృదయాన్ని ప్రభా బిడ్డలందరికీ మీరు అనుగ్రహించండి నా తండ్రి. వారు గ్రహించేలా వాళ్ళ మనోనేత్రాలు తెరవండి ప్రభా. వాళ్ళు ఏం తప్పు చేశారు వాళ్ళకి తెలియజేయమని అడుగుచున్నాను తండ్రి. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే నా తండ్రి. మీరే నా తండ్రి వారి మీద ప్రేమ లేకపోతే మరి ఈ మాటలతో మీరు మమ్మల్ని హెచ్చరించరు, గద్దించరు నా ప్రభా. దారి తప్పిపోతున్నామేమో, అది తప్పు అని మీరు చెప్తున్నారు, అయినా సరే మేము గ్రహించలేకపోతున్నాం. ఇశ్రాయేలీలు ఏ విధంగా అయితే వాళ్ళు గ్రహించి వాళ్ళ హృదయాలు త్రిప్పుకున్నారో అలాంటి నా ప్రభా వారితో పోల్చుకునే అర్హత మాకు లేదు తండ్రి. మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత ప్రభా. అయినా సరే నా తండ్రి మీరు తప్ప మాకెవరున్నారు ప్రభా. మరి పట్టుదలతో నా ప్రభా మరి మేం చేసే పనులు మీకు వ్యతిరేకమైన, మీకు అసహ్యమైన పనులు ఏవి కూడా మేం చేయకుండా మీరు మీకు ఇష్టమైన పనులు చేసేలా మీ సహాయాన్ని మాకు అందించమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.